శివుడి యొక్క 5 ముఖాల నుండి ఉద్భవించినటువంటి ఈ 5 ధ్వనుల యొక్క కలయిక శివుడి 5 రూపాలను, 5 ముఖాలకి సంకేతంగా ఉంది. ఆ తదుపరి ఇదే క్రమంలో ఆ, ఉ, మా, బిందువు, నాదము ఏ క్రమంలో ఉద్భవించాయో అలాగే నా, మా, సి, వా, యా అనబడేటటువంటి 5 హల్లులతో కూడుకున్నటువంటి ధ్వనులు ఉద్భవించాయి. అదే నమశివాయ అన్నటువంటి మంత్రంగా మనకు కనపడుతోంది. ఓం సూక్ష్మ పంచాక్షరి అయితే నమశివాయ అన్నది స్థూల పంచాక్షరి. ఈ సూక్ష్మ పంచాక్షరి శివతత్వాన్ని తెలియచెప్తుంది. స్థూల పంచాక్షరి సగుణుడైనటువంటి శివుణ్ణి సూచిస్తుంది. సగుణుడు అంటే ఆకారం కలిగినటువంటి వాడు. ముఖము, కన్ను మొదలైనటువంటి అన్ని ఆకారాలు కలిగి ఉండి మానవులు తమ పంచేంద్రియాలతోనూ గ్రహించటానికి వీలుగా ఉండే ఒక ఆకారం సగుణం.